ఒక ప్రత్యేకమైనటువంటి అవార్డు గ్రహీత రాబోతూ ఉన్నారు శ్రీమాన్ తనగళ్ళ సత్యబాబు గారు.
స్వామీజీ వారు ఏమన్నారంటే, తప్పిపోయినటువంటి కొడుకు నాకు దొరికారు అన్నారు. అసలు నేను ఈ స్థలానికి రావడానికి ముఖ్య కారకులు ఎవరంటే కరుణాకర సుగుణ గారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయక్షతి.
ఒక ప్రత్యేకమైనటువంటి అవార్డు గ్రహీత రాబోతూ ఉన్నారు శ్రీమాన్ తనగళ్ళ సత్యబాబు గారు. ఒక్కసారి లేచి నించోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. వీరి గురించి ఇప్పుడు నేను ఒక అంశాన్ని చెబుతాను, ఆ తర్వాత చప్పట్లు మీరు ఎలా చేస్తారనేది అది మరి మీ దీనికి వదిలేస్తూ ఉన్నాను. 20 ఏళ్ల పాటు వారు క్రైస్తవ పాస్టర్గా ఉండి ఆ మతాన్ని వదిలిపెట్టి సనాతన ధర్మంలోకి వచ్చి ఇప్పుడు సనాతన ధర్మం గురించి పోరాడుతూ ఉన్నారు. Shiva Shakthi Foundation కేంద్రంగా కరుణాకర్ గారితో కలిసి వారు ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటి ధర్మ పోరాటం సాదాసీదా పోరాటం కాదండి. ఇలాంటి వాళ్ళు మనందరికీ కూడా ఆత్మీయులు అయిపోయారు, ఎల్లప్పటికీ ఆత్మీయులు. వారిని ఆదర్శంగా తీసుకుని ఇంకా ఎంతమంది వస్తారో చూద్దాం. అందుకే మీరు ఆశ్చర్యపోతారు, అప్పాజీ వారు ప్రత్యేకంగా నాతో సత్యబాబు గారిని పిలవండి అని చెప్పారండి. అంటే నాకు అనిపించింది ఏమిటి అప్పాజీ ఇది చూశారా అంటే, మరి ఆయన దివ్య దృష్టితో చూశారా భౌతిక దృష్టితో చూశారా నాకైతే తెలియదు. ఆయన్ని పిలవాల్సిందే అని చెప్పేసి చెప్పగా వెంటనే ఫోన్ చేసి పిలిచాను. ఆగమేఘాల మీద ఆయన ఇక్కడికి వాలిపోయారండి. వారికి అనుగ్రహ సత్కారం చేయాల్సిందిగా పూజ్య అప్పాజీ వారిని కోరుకుంటూ ఉన్నాను. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భము అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి అందరూ కూడాను.
Avadhuta Dattapeethadhipati Paramapoojya Shri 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 Ganapathi Sachchidananda Swamiji and Pujya Shri Datta Vijayananda Tirtha Swamiji bless and confer the title Sanatana Dattabandhu on Shri Tanagalla Sattibabu garu of Kakinada. Murdhanandivo aratim prithivya vaishvanaramarta ajatamagnim kaving samrajamatithi jananamasannah patram janayanta devaah వీత్వదాపో న పర్వాతస్య పృష్ఠా దుగ్ధేభిరగ్నే జనయంత దేవాః తంత్వా గిరః సుష్టుతయో వాజయంత్యాజిన్నగిర్వవాహో జిగ్యురశ్వాః. సనాతన ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము. వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి వీటో అధికారం చేత వారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నానన్నమాట అండి.
జై శ్రీరామ, భారత్ మాతాకి జై, జై గురుదత్త. స్వామీజీ వారు ఏమన్నారంటే, తప్పిపోయినటువంటి కొడుకు నాకు దొరికారు అన్నారు. ఇంకొక చిన్న విషయం, ఇంచుమించు 1985వ సంవత్సరం నా చిన్నతనంలో నేను పిఠాపురం వెళ్ళాను మా పెద్దనాన్నగారింటికి ఒక శుభకార్యం అయితే. అక్కడ దత్తాత్రేయ గుడి ఒకటి ఉంది. స్వామీజీ అక్కడికి వచ్చారు. నేను శుభకార్యానికి వెళ్ళాను, స్వామీజీ దేని కొరకు అక్కడికి వచ్చారు. చాలా దూరం నుంచి చూశాను స్వామీజీని నేను నా చిన్నతనంలో. ముఖం కూడా సరిగ్గా కనిపించలేదు. ఈరోజు భగవంతుడు ఆయన కూర్చున్నటువంటి వరుసలో నన్ను కూడా కూర్చోబెట్టారు. రెండవది, అసలు నేను ఈ స్థలానికి రావడానికి ముఖ్య కారకులు ఎవరంటే karunakar sugguna గారు. వారు రాసినటువంటి రెండు పుస్తకాలు నేను చదివి ఉండకపోతే ఇంకా నేను పాషాండ మతంలోనే ఉండేవాడిని. కొన్ని వేల మందిని నా యొక్క ప్రసంగాలతో మార్చాను నేను. అంత వాక్చాతుర్యం కలిగినటువంటి వాడను. నేను వారిది ఒక వీడియో చూశాను. ఈరోజు నేను ప్రాణాలతో బ్రతికి ఉన్నాను అంటే ఏసయ్య దయ అని ఒక వీడియో చేశారు. ఇదేదో చాలా బాగుంది, మన ఉపవాస కోటాల్లో ఆయన పిలిచి సాక్ష్యం చెప్పిందాం, ఇంకా అద్భుతంగా మన యొక్క పరిచర్య కొనసాగుతుందని నేనేం చేశానంటే ఆ వీడియో చూడటం ప్రారంభించాను. నేను అనుకున్న దానికి ఆ వీడియోకి అసలు ఏం సంబంధం లేదు. లాస్ట్లో మీకు ఇంకా అనేకమైన విషయాలు తెలియాలి అంటే మేము ప్రింటింగ్ చేసినటువంటి రెండు పుస్తకాలు ఉన్నాయి. అది క్రొత్త నిబంధన ఒకటి, పాత నిబంధన ఒకటి. పాత నిబంధన నిజదేవుని స్వరూప స్వభావాలు, అంటే ఆయన యొక్క తత్వం ఎలా ఉంటుంది. క్రొత్త నిబంధన లోకము ఎరుగినటువంటి యేసు మరొక రూపం, అదర్ సైడ్ ఆఫ్ జీసస్. ఈ రెండు పుస్తకాలు నేను 2020వ సంవత్సరంలో Shiva Shakthi ఆఫీస్కి ఫోన్ చేసి ఆ బుక్స్ నేను తెప్పించుకున్నాను.
కళ్యాణ్ గారు ఆ బుక్స్ పంపించారు, చట్లపల్లి కళ్యాణ్ గారు. 3.5 సంవత్సరాలు ఆ రెండు పుస్తకాలు bible పక్కన పెట్టి చదివి నాలో నేనే తర్జన మర్జన పడిపోతూ ఉన్నాను. bible లో ఒక మాట ఉంటుంది, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగండి, నేను మనుషుల్ని అడిగితే వాళ్ళకి తెలిసిందే చెప్తారు అని మళ్ళీ నేను పాషాండ దేవుణ్ణి అడగటం మొదలెట్టాను. చప్పట్లు కొట్టాలి ఇక్కడ మీరు. ఏమన్నా నేను పాషాండ అడగటం మొదలు పెడితే ఏమి సమాధానం లేదు. ఇదంతా కూడా పెద్ద బోగస్ అన్నమాట అని అనుకుని తర్వాత కరుణాకర్ గారికి ఫోన్ చేయటం జరిగింది. నేను ఆఫీస్కి రావడం జరిగింది. తర్వాత నేను గర్వాప్సీగా మారడం జరిగింది. నేను ఇప్పుడు హిందుత్వం కొరకు పనిచేస్తూ ఉన్నాను. నా పేరునే ఒక ఛానల్ ప్రారంభించారు, Shiva Shakthi Ex Pastor. ఇప్పటికే నేను అనేకమైనటువంటి వీడియోలు చేశాను. వారు ఏమన్నారంటే, ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నదేంటో చెప్పండి అన్నారు. దాని మీద వీడియోలు చేస్తూ ఉన్నాను. వారు నాకు ఇచ్చినటువంటి మరొక అవకాశం ఏమిటి అంటే, అంతా నాకే వదిలేశారు. మీరు ఏం చెప్తారో, ఏం చదువుతారో, ఎలా చేస్తారో ప్రజల్లోకి మీరు వెళ్ళాలి అని నన్ను వదిలేశారు. నేను Shiva Shakti ఆఫీసులో ఒక చక్కని లైబ్రరీ ఉంది. నాకు కావలసినటువంటి బుక్ తీసుకుని నేను చదువుకొని ప్రిపేర్ అవ్వడానికి వారు నన్ను ఇంకేమీ అడగరు. ఆయన ఏదో కంటెంట్ ప్రిపేర్ అవుతున్నారని నన్ను విడిచిపెట్టేశారు. నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. నేను ఒక చిన్న పని చేస్తూ ఉన్నాను. ఏమిటంటే, భగవద్గీత bible కి ఉన్నటువంటి తేడా, వ్యత్యాసం ఏమిటని నేనేం చేస్తున్నానంటే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను ఏదో ఒక రోజున చనిపోతాను, భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ కాలంలో. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మం అమృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు. ఏదో ఒక రోజున చచ్చిపోతాను. కానీ నేను చనిపోయేలాగా భగవద్గీతకి bible కి ఉన్నటువంటి తేడా ఏంటో నేను ఒక బుక్కు రెడీ చేయాలని నేనేం చేస్తున్నానంటే బుక్ రాస్తూ ఉన్నాను.
అందులో ఆఖరి మాట, చివరి మాట, అందులో ప్రశ్నలు ఎలాగ ఉంటాయి అంటే, bible లో నాకు గొర్రె కావాలి, మేక కావాలి, దూడ కావాలి, పావురపు పిల్లలు కావాలి, నాకు బలి అర్పించాలి అని ఉంటుంది. bible దేవుడు ఇది కోరుకున్నాడు. మరి భగవద్గీతలో భగవంతుడు ఏం కోరుకున్నాడు? పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయక్షతి తదహం భక్రుపహృతం అస్నామి ప్రియతాత్మనః. ఇలాంటి శ్లోకాలు రాసి నాకు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను తోయమైనను ఏదో ఒకటి నువ్వు నాకు సమర్పిస్తే నిన్ను నేను అనుగ్రహిస్తాను. అక్కడ ఏం కావాలంటున్నాడు? గొర్రెలు కావాలి, మేకలు కావాలి, దూడలు కావాలి, పావురపు పిల్లలు కావాలంటున్నాడు. ఇక్కడ భగవద్గీతలో ఏం కావాలంటున్నాడంటే పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఒక దోసెడు నీళ్ళైనను. మీకు ఏది కావాలి? ఆఖరిగా ఒక్క మాట చెప్పి నేను కూర్చుంటాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులు అంటే పాస్టర్లు, తెలంగాణలో ఉన్నటువంటి పాస్టర్లు అంటే మాకు ఫెలోషిప్ ఉంటుంది. వాళ్ళు ఏమన్నారంటే నన్ను పిలిచి, ఎవరెవరు ఎంత ఇస్తారో మాకు తెలియదు, లక్షలే వస్తాయో కోట్లే వస్తాయో మాకు తెలియదు, karunakar sugguna అనేటటువంటి ఆయన నిన్ను బలవంతం చేసి భయపెట్టి నిన్ను గర్వాపసి చేసి ఈ వీడియో తీశాడు అని నువ్వు ఒక్క మాట చెప్పు, నీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి అన్నారు. నేను అన్నాను, 35 ఏళ్ల పాటు ఇందులో చచ్చిపోయాను నేను, ఈ పాషాండ మతంలో చచ్చిపోయాను 35 ఏళ్ల పాటు, చచ్చిపోయినటువంటి శవాన్ని పూజించి. ఇప్పుడు భగవంతుడు karunakar sugguna గారిలో ప్రవేశించి ఆయన చేత 2 పుస్తకాలు రాయించి అవి నాకు అందేటట్టుగా చేసి అవి నేను చదివి నా కళ్ళు తెరిచి నాకు మళ్ళీ నా ధర్మంలోనికి నేను రావడానికి ఆ భగవంతుడు ఇన్ని రకాలుగా ప్రయత్నం చేస్తే నేను డబ్బు కోసం మళ్ళీ చచ్చిపోనా అన్నాను. జై గురుదత్త.
ఎంతో అద్భుతంగా ప్రసంగించినటువంటి సత్యబాబు గారిని అభినందిస్తూ, నిజానికి వారి పేరులో సత్యబాబు అని ఉన్నప్పటికీ ఇప్పుడు వారు శక్తి బాబుగా అవతరించారు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉన్నది పరమ పూజ్య అప్పాజీ వారి యొక్క అనుగ్రహంతో.
అప్పాజీ ఒక్క కొన్ని సెకండ్లు వారి ప్రస్థానం. వారు చెత్తాటు దత్త వారి ప్రస్థానం, రోతాటు గీత, గొర్రెటు గోవు, 7 7 to శివం. జై గురుదత్త.
అది మన రాధా మనోహర్ దాస్ గారి వాక్కుకు ఉన్నటువంటి శక్తి మాట అండి. ఈ సందర్భంగా అంటే నాకు అనిపిస్తోంది, శివశక్తి కరుణాకర్ గారిని మనం ఎంత అభినందించినా కూడా తక్కువేనండి. ఒక్కసారి వారిని లేచి నించోవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఆయన ఉండవలసిన వాడు, ఉన్నవాడు, ఉంటాడు, ఎల్లప్పుడూ ఇదే విధంగా ఆయన ముందుకు వెళతాడు. చాలామంది కరుణాకర్ అని చెప్పేసి పేరును చూసి ఇది వేరే మతానికి చెందినటువంటి పేరులాగా ఉంది అని చెప్పేసి అంటే ఒకసారి నేను వారికి చెప్పాను అనమాట అండి. ఏమండి కాదు, విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవభూతేశ కరుణాకర శంకర అని చెప్పేసి శివుడి పేర్లలో ఒక పేరు అది. దయచేసి అది మీరు అందరికీ ఒకవేళ అడిగితే చెప్తూ ఉండండి అని చెప్పేసి నేను అన్నానండి. మొత్తం Shiva Shakthi Foundation నుండి మనకు ముగ్గురు వచ్చారండి. ముగ్గురు మూర్తులు, ముమ్మూర్తులు వచ్చారు. లాస్ట్ బట్ not least అని ఇంగ్లీష్లో చెప్పినట్లుగా శ్రీమాన్ కళ్యాణ్ కుమార్ చట్లపల్లి గారు అవార్డు ఇప్పుడు అందుకోబోతూ ఉన్నారండి. వారు చాలా సంవత్సరాలుగా వారు ఇండివిజువల్గా వారు ధర్మం గురించి పోరాటం చేస్తూ వచ్చారు. లైక్ మైండెడ్ పీపుల్ అంటారు చూసారా, ఆ విధంగా వారికి కరుణాకర్ గారు తారసపడ్డారు. తారసపడ్డ తరువాత కరుణాకర్ గారితో కలిసి శివశక్తితో చేయి కలిపి శివశక్తిలో చేరి వారితో కలిసి ఎంతో అద్భుతంగా వీరు సనాతన ధర్మానికి సేవ చేసుకుంటూ ఉన్నారండి. శివశక్తి ఫౌండేషన్లో మనకిప్పుడు ముమ్మూర్తులు కనిపిస్తూ ఉన్నారు. దత్తాత్రేయుల్లో మూడు రూపాలు ఉన్నట్లుగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఉన్నట్లుగా శివశక్తిలో కూడా కరుణాకర్ గారు, కళ్యాణ్ కుమార్ గారు, అదేవిధంగా ఇంతసేపు మాట్లాడినటువంటి సత్యబాబు గారు, ముగ్గురు కూడా ఎంతో అద్భుతంగా ధర్మానికి సేవ చేసుకుంటూ ఉన్నారండి. అసలు సిసలైనటువంటి ధర్మసేవ చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క కరుణాకర్ గారు కావచ్చు, ఎంతసేపు మనం మాట్లాడుకున్న అందరూ వారితో తోడు ఉంటూ వారిని మరింతగా శక్తివంతుల్ని చేస్తూ ఇదే విధంగా వారు ఆజీవన పర్యంతము కూడా ఇద్దరూ కూడా కృష్ణార్జునుల్లాగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ వారికి అనుగ్రహ సత్కారం చేయాల్సిందిగా నేను పూజ్య అప్పాజీ వారిని కోరుకుంటూ ఉన్నానండి.
Datta Peethadhipati Paramapoojya Shri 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 Ganapathi Sachchidananda Swamiji and Pujya Shri Datta Vijayananda Tirtha Swamiji bless and confer the title Sanatana Datta Bandhu on Shri Kalyan Kumar Chattapalli garu of Hyderabad. మూర్ధానందివో అరతిం పృథివ్యా వైశ్వానరమృత ఆజాతమగ్నిం కవిం సమ్రాజమతిథిం జనానామాసన్నః పాత్రం జనయంత దేవాః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే భుక్తిముక్తి ప్రదాత్రే చ శ్రీమద్వేంకటేశాయ మంగళం. సనాతన ధర్మానికి జయము జయము, సత్యానికి జయము జయము, విశ్వానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము.
వారి పేరులోనే కళ్యాణం ఉన్నది. ఆ విధంగా లోక కళ్యాణానికి వారు పాటుపడుతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి వ్యక్తి, ఎక్కడా భయపడ్డండి ఆయన, అసలు భయం అనేది లేదు మనిషిలో. ఎంతో అద్భుతంగా ముందుకెళ్తూ ఉంటారు. నేను చాలా కాలంగా వారితో నాకు అనుబంధం ఉన్నది. వారికి మరొక్కసారి మనం అభినందనలు తెలియజేసుకుందాము.
మన ధర్మానికి పట్టిన క్రిముల్ని క్లీన్ చేసే యాక్టివిటీలో ఉన్న మన హీరో karunakar sugguna గారు.
హైందవ చైతన్య స్ఫూర్తిగా, హైందవ చైతన్య దీప్తిగా వెలుగొందుతున్న సంస్థ Shiva Shakthi.
దశాబ్ది కాదు, శతాబ్ది ఉత్సవాల వరకు కూడా ఇది కొనసాగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ 14న నేను విజయవాడ వస్తున్నాను.
యావత్ hindu సమాజం మొత్తం కదిలి రావాల్సిన సమయం ఇది.
విజయవాడలో జరుగుతున్నటువంటి ఆ యొక్క 10 సంవత్సరాల వార్షికోత్సవానికి
నేను వస్తున్నాను. ప్రతి hindu బంధువు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
హిందువుల యొక్క సంఘటిత శక్తిని నిరూపించాలని కోరుకుంటున్నాం.
10వ వార్షికోత్సవం జరుపుకోబోతున్నటువంటి Shiva Shakthi సంస్థకి అభినందనలతో.